అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి తొలి విడత 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నట్లు, అంటే మనకు 2 సార్లుగా వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అంటే 13 జిల్లాలకు ఒకసారి, మళ్ళీ 13 జిల్లాలకు ఒకసారి చొప్పున డబ్బులు వేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఏ జిల్లాల వారికి వేస్తున్నారు, అలాగే ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన రైతులకు డబ్బులు జమ కాబోతున్నాయనే వివరాలను కనుక మనం చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిసి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాం, వారికి విడతకు 7,000 రూపాయలు చొప్పున మొదటి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఇట్లా 20,000ను కాస్త 3 విడతల్లో అందించి రైతులకు మరింత మేలు చేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్లాన్ చేసి తొలి విడత డబ్బులను జూన్లోనే ఇవ్వాల్సి ఉంది. మరి జూన్లోనే తొలి విడత డబ్బులను ఇవ్వాల్సి ఉన్నా కానీ మనకు కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ రావడం జరిగింది. సాంకేతిక కారణాల వల్ల ఈ జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి పిఎం కిసాన్, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలా చెప్పిందంటే పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కోసం మనమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మనకు జూన్ నెలలోనే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులను వేసేది. ఈసారి మాత్రం ఏమైందంటే మనకు ఈ జూన్ నెలలో పిఎం కిసాన్ డబ్బులను ఇయ్యలేకపోయింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు అంటే దానికి ఎవరైతే మే నెల వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మనకు వారి డేటా అనేది ఆన్లైన్ చేయలేకపోవడం, అంటే వారు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి జాబితా, అంటే ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు మళ్ళీ కొత్తగా ఈ పిఎం కిసాన్ పథకానికి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మరి ఆ రిజిస్టర్ చేసుకున్నటువంటి రైతుల జాబితా అనేది ఆన్లైన్ చేయలేకపోయాము. ఈ ఆన్లైన్ చేయలేకపోవడంతో మనకు రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదల అనేది ఆలస్యం అవుతూ ఉంది అని చెప్పేసి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి దాని ప్రకారం మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఈ యొక్క జాబితా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి అన్నీ కూడా ఆన్లైన్ అయిపోయినాయి. మరి అర్హుల జాబితా కూడా సిద్ధం చేసేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి రైతులకు సిద్ధమైంది. మరి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో మరి రైతులంతా కూడా మరింత మేలు జరిగే విధంగా మనకు జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి రైతులకు సూచించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి అక్కడ వచ్చేటువంటి జాబితాలో రైతుల పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఆ జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో ముందుగా పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ యొక్క జాబితాలో పేర్లు కనుక లేకపోతే మీకు యొక్క సాయం అందే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పేర్లు కనుక ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందొచ్చా లేదా అనే విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క సాయం అనేది అందడం జరుగుతుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయాన్ని ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రధాని మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ ఆగస్టు 2వ తారీఖున అంటే శనివారం రోజున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే, అదే రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా మనకి అన్నదాత సుఖీభవ తొలి విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతుకు కూడా మనకు మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు రెడీగా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్ అనేది పెట్టొచ్చు. మరి అట్లా చేసుకుని కూడా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు తప్పనిసరిగా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని, ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాలను గుర్తించి ఇప్పటికి అనేక వాయిదాలు వేసినా కూడా ఇక ఎటువంటి వాయిదా లేకుండా ఆగస్టు 2వ తారీఖున ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలను జమ చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి తప్పకుండా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లిస్టులు విడుదలయ్యాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపాయి. మరి ప్రధాని మోదీ గారి పర్యటన సందర్భంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి రైతులు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ సాయం అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే రైతులు గమనించాల్సినటువంటి ఇంకో విషయం ఏంటంటే, మనకు కేంద్ర ప్రభుత్వం నిన్నటి వరకు కూడా అవకాశం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రైతులు మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు లేకుండా అర్హత ఉండి కూడా అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే రాలేదో ఆ రైతులు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి నిన్న సాయంత్రంలోగా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పారు. అంటే మళ్ళీ కూడా వారిని ఎలిజిబుల్ చేస్తాం, వారికి మళ్ళీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి అటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి. అటువంటి వారు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోండి. ఈ యొక్క పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు వచ్చి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే annadatha sukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి annadatha sukhibhava pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేయండి. అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేయండి. ఇట్లా చెక్ చేసుకుని మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా మీరు ఈ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలనైతే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి దాని ప్రకారమే మీకు డబ్బులు వస్తాయి. ఏ రైతులకు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు.
రైతులు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు విడుదలకు అవకాశం ఉంది. కాబట్టి మీకు డబ్బులు కూడా జమ అయిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. అర్హుల జాబితాలో పేరుండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉండి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయనుకోండి, బ్యాంక్ ఖాతా కూడా డబ్బులు అంటే బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉండాలి. కొంతమందికి ఇప్పుడు అనేక కారణాల వల్ల ఇన్యాక్టివ్లోకి వెళ్ళాయి, కొంతమందికి హోల్లో ఉన్నాయి, కొంతమందికి మైనస్ బ్యాలెన్స్లు ఉన్నాయి. ఈ అకౌంట్లు ఉన్న వారు ఏం చేస్తారంటే వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సాయాన్ని ఇచ్చేందుకు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రైతన్నులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఎటువంటి వాయిదాలు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క ఏదైతే మనకు ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఈ యొక్క తొలి విడత 7000 రూపాయలను విడుదల చేసేందుకు ఆమోదం తెలిపారు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.